హాయ్ అండి, నేను మీ అనితా పూజారి. ఇక్కడైతే మా అత్తమ్మ పేడ అయితే అలుకుతుందండి. మాకైతే చాలా ప్లేస్ ఉంది, అందుకే తనే ఎప్పుడు అలుకుతుంది. ఇలా చేత్తో అయితే కలుపుకొని తర్వాత అయితే పరుగు తీసుకొని అలుకుతుందండి. ఇదిగోండి, మా అత్తమ్మ అయితే చాలా నీట్గా అలుకుతుంది. ఎప్పుడు అత్తమ్మే అలుకుతుందండి. నన్నైతే ఎప్పుడు పేడ అయితే అలకనివ్వలేదు, తనే అలుకుతుంది. ఇదిగోండి, మాకు చాలా ప్లేస్ ఉంది. అక్కడి నుంచి ఇదిగోండి అక్కడ వరకును. ఈలోపు నేను ఎందుకు ఖాళీగా ఉండాలని నిన్న అత్తమ్మ మజ్జిగకాయలు అయితే చేసింది. ఇవైతే ఎండుకైతే ఆరబెడుతున్నా. ఇదిగోండి, మా ఇంట్లో అయితే ఎప్పుడు మజ్జిగకాయలు అయితే స్టాక్గా ఉంటాయండి. మా ఆయనకైతే ఇవైతే చాలా ఇష్టము, అందుకే ఎప్పుడు మా అత్తమ్మ చేస్తుంది. మళ్ళీ సాయంత్రం వీటిని మళ్ళీ మజ్జిగలోకి అయితే వేయాలి, మళ్ళీ రేపు ఎండకు వేయాలి. ఇదిగోండి, ఈలోపు అత్తమ్మ అయితే అంతా అలికేసింది. ఇదంతా అలకడానికి ఒక గంట అయితే పట్టిందండి. ఇదిగోండి, చాలా ప్లేస్ ఉంది. ఓకే అండి, బాయ్.